రేపు అరుణ్ సింగ్ గారి కార్యక్రమము ఎలక్షన్ కమిటీ కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. ఉదయం 11 గంటలకు రామతులసమ్మ కళ్యాణ భవన్లో ఎలక్షన్ కమిటీ ఒక విభాగం వేసుకున్నాం. ఒక 55 మంది కమిటీలో ఉంటారు, పార్లమెంట్ అంతా కలిపి. వాళ్ళందరితో ప్రతి ఒక్కరితో ఇండివిజువల్గా అరుణ్ సింగ్ గారు ఇంటరాక్షన్ అవుతూ వాళ్ళ డిపార్ట్మెంట్స్ ఏమి, మార్కెట్ పబ్లిసిటీ డిపార్ట్మెంట్ ఏది, వెహికల్ సంబంధించి ఎవరు చూడాలా, క్యాంపెయినింగ్ ఎవరు చూడాలా, ఇలా సపరేట్గా డివిజన్స్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా అరుణ్ సింగ్ గారు ఒక్కొక్కరితో విడిగా మాట్లాడతారు పార్లమెంట్ సంబంధించి. దాని తర్వాత మొత్తం పార్లమెంట్ సంబంధించి ముఖ్యమైన కార్యకర్తలతో 1 గంటకి మీటింగ్ చేస్తారు. అంటే బూత్ లెవెల్లో మన కార్యకర్త ఏం చేయాలా, అసెంబ్లీ అభ్యర్థి ఓటు అడుగుతూ, పార్లమెంట్ అభ్యర్థిని ఓటు అడుగుతూ రాబోయే ఎన్నికల్లో మనం ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి కార్యకర్తలు ఉద్దేశించి దశ దిశ అరుణ్ సింగ్ గారు స్పష్టిస్తారు. జై హింద్, జై భారత్.
దేశవ్యాప్తంగా ఎన్నికల యొక్క సమరోత్సాహం మొదలైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మిత్రపక్షాలైనటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీలతో కలిసినటువంటి పక్షం రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ 6 పార్లమెంట్లకు 10 అసెంబ్లీ సెగ్మెంట్లకు కంటెస్ట్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ యొక్క ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఇన్ఛార్జిగా జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ గారు, సహా ఇన్ఛార్జిగా సిద్ధార్థనాథ్ సింగ్ గారు, వీరిద్దరిని కూడా నియమించడం. అరుణ్ సింగ్ గారు ఈ యొక్క పార్లమెంటు ఎన్నికలన్నీ సమీక్షిస్తూ అన్ని పార్లమెంటు నియోజకవర్గాలు పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా వారు రేపు రాజంపేట ప్రధాన కేంద్రమైనటువంటి మదనపల్లికి వస్తున్నారు. ఈ మదనపల్లిలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికల committee, parliamentary election management committee, దీంతో కలిసి భేటీ అవుతారు. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల యొక్క వారందరితో కలిసి ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యూహం గురించి కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది.
ముఖ్యంగా ఈ నెల 6వ తేదీ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం. దేశం మొత్తం మీద కూడా అన్ని కార్యాలయాల్లో భారతీయ జనతా పార్టీ యొక్క జెండాను ఎగురవేసి అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. సో వారు ఆ సందర్భంగా ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మదనపల్లిలో ఉన్నటువంటి ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యాలయం సందర్శిస్తారు. ఇక్కడ జాతీయ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పతాకాన్ని ఆవిష్కరిస్తారు. ఆ సందర్భంగా ఒక బైక్ ర్యాలీ కూడా మేము ఆయోజన చేస్తున్నాం. వీటితో పాటు రేపు పార్లమెంటు ఎన్నికల కమిటీకి సంబంధించినటువంటి సమావేశం, దాని తర్వాత పార్లమెంటు స్థాయిలో విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం, అన్ని అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల యొక్క సమావేశం రామ తులసమ్మ యొక్క కన్వెన్షన్ సెంటర్లో ఉంటుంది. దాంతోపాటు మిత్రపక్షాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు వారి వారి నాయకులతో కూడా అరుణ్ సింగ్ గారితో కలిసేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో పార్లమెంట్ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్జీ, జిల్లా మరియు అనేక మంది రాష్ట్ర పదాధికారులు కూడా మదనపల్లికి రేపు ఇచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో ఏ రకంగా భారతీయ జనతా పార్టీ తన ఉనికిని కాపాడుకుంటూ మిత్రపక్షాల యొక్క మిత్రధర్మాన్ని నిర్వర్తిస్తూ రాజంపేటలో ఏ రకంగా భారతీయ జనతా పార్టీ విజయకేతనాన్ని ఎగురవేయాలనే విషయం మీద మా యొక్క జాతీయ కార్యదర్శి గారి యొక్క నిర్దేశనం ఉంటుంది. ఈ సందర్భంగా ఈ యొక్క 30-35 రోజులు జరిగేటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, ఈ ఎన్నికల సందర్భంగా వచ్చేటువంటి జాతీయ నాయకులకు సంబంధించినటువంటి పర్యటనలు, వాటికి సంబంధించినటువంటి వివరాలు, ఈ యొక్క రాజంపేట యొక్క పార్లమెంటుకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టోని ఒక విడుదల చేసే దాని మీద ఒక చర్చ, ఈ యొక్క ప్రభుత్వం మీద ఒక ఛార్జ్ షీట్ ఈ సందర్భంగా విడుదల చేయాలనుకున్నారు, దానికి సంబంధించినటువంటి దిశానిర్దేశనము, వీటన్నిటి మీద కూడా విస్తృత స్థాయిలో కార్యకర్తలందరితో కలిసి వారు చర్చించి మాకు దిశానిర్దేశనం చేస్తారు. సో ఈ యొక్క సందర్భంగా వారు ఇక్కడికి రావడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్తలందరితో చర్చించడము, అందరికీ కూడా నూతన ఉత్సాహంతో, ముఖ్యంగా మనందరికీ తెలుసు రాజంపేట పార్లమెంటు భారతీయ జనతా పార్టీ బలీయమైన శక్తిగా ఇంతకు ముందు నుంచే ఉంది. అంతకు ముందున్నటువంటి ఎలక్షన్ల విషయంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి పర్ఫార్మెన్స్ ఉంది, వీటన్నిటిలో దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విషయంలో వారి నుంచి స్పష్టమైనటువంటి ఒక క్లారిటీతో ఎన్నికలకు రాబోతుంది.